ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి ఆదివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, తిథి ద్వాదశి, ఆదివారం రాత్రి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి పూర్వభద్ర నక్షత్రం. యోగం వృద్ధి యోగం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. కరణం బాలవకరణం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి కౌలవకరణం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషంకు, సూర్య అస్తమయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు లేవు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.